హలో అండి, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే అందరికీ యూస్ఫుల్ అయ్యే టిప్స్ అండి. అందరికీ చాలా ఉపయోగపడతాయి. మనం బెండకాయలు కట్ చేసుకునేటప్పుడు బంక బంకగా అంటుతాయి అన్నమాట. అలా అంటకుండా ఉండాలంటే ఆయిల్ రాయండి. ఆయిల్ రాసి కట్ చేయండి, ఇంత కూడా బంక అనేది రాదండి. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం సరుకులు తీసుకొచ్చినప్పుడు డబ్బాల నిండా పోసుకుంటాము, స్పూన్లు పట్టడానికి కూడా వీల్లేనంతగా పోసుకుంటాము. అలాంటప్పుడు ఇలా రివర్స్ చేసి ఇలా గట్టిగా పెట్టండి. ఇలా పెట్టినప్పుడు చక్కగా ఈజీ కూడా వస్తుందన్నమాట. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మనం ఏదన్నా వడగట్టుకోవాలనుకుంటే గిన్నెలు వెడల్పోయి ఇట్లా మనం స్టెయినర్ పెడితే జారిపోతాం. అలా కాకుండా మన దగ్గరున్న ఫోర్క్ స్పూనే కావచ్చు, లేకపోతే ఇలా సిజరే కావచ్చు, ఇలా పెట్టి పోసుకు పోసుకున్నట్లయితే అది పడిపోదండి. పడిపోకుండా చక్కగా ఉంటుంది. ఇది అందరికీ ఉపయోగపడే టిప్స్ అనమాట. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. మనం కేజీ ఎల్లిపాయలు ఒలవాలంటే కష్టం అండి. అలాంటప్పుడు మన దగ్గర చిన్న రోకల బండి ఉంటుంది కదా, దాన్ని పెట్టి ఒక్క దెబ్బ కొడితే ఏ పాయకు ఆ పాయ ఊడొచ్చేస్తుంది. నచ్చితే తప్పకుండా టిప్స్ లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, పిల్లలకి కడుపులు నొచ్చి నొప్పి లేసినప్పుడు వాళ్ళు వాము పౌడర్ తినరు, వాము తినరు. కాబట్టి ఇలా అర స్పూను ఒక గ్లాసులో వేసి నీళ్లు పోసి నానబెడితే ఇలా ఈ కలర్ వచ్చేస్తుందండి. ఈ కలర్ వచ్చిందాక నానబెట్టాలి. ఒక పావు గంట అయితే ఈ కలర్ వస్తుంది. నానబెట్టి వడగట్టేసి రెండు మూడు స్పూన్లు పిల్లలకి పిల్లలకి మనం ఇచ్చినట్లయితే మంచిగా కడుపుల నొప్పి అయితే పోతుందనమాట. మీకు నచ్చితే తప్పకుండా ఈ టిప్స్ లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మరొక టిప్స్ వచ్చేసి మన దగ్గర వ్యాన్ల మీద అమ్ముతారండి ఈ వంద రూపాయల దిండ్లు. ఆ దిండ్లకి కవర్స్ బయట దొరకవు, ఇంట్లో కూడా ఉండవు. అలాంటప్పుడు ఏం చేయాలంటే మన దగ్గరున్న కవర్ని ఇలా సెట్ చేసుకోవాలి. ఎలా సెట్ చేసుకోవాలంటే ఇలా వేసేసి ఇది ఒక వైపున బాగా మలిచేయాలండి. ఒకవైపున మలిచేసి చక్కగా ఇలా పెట్టుకుంటే సరిపోతుందండి. చక్కగా ఉంటుందన్నమాట. దీనికి సరిపోద్ది. అది ఓడకుండా ఉండాలంటే పిన్ని పెట్టుకుంటే, ఒక పిన్నిస్ పెట్టుకుంటే సరిపోతుంది లోపలికి. మీకు నచ్చితే ఈ టిప్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి ఎలా ఉందో తెలియచేయండి. చాలా బాగుంటుందండి ఇలా. మరొక టిప్స్ వచ్చేసండి, మనం గోంగూర తెచ్చుకున్నప్పుడు ఫ్రెష్గా ఉండాలంటే ఇలా కోసేసి అస్సలు నీళ్ళు తడ పడకుండా ఇలా ఒక స్టీల్ బాక్స్లో పెట్టేసేసి ఒత్తి ఇలా స్టీల్ బాక్స్లో పెట్టి మనం మన దగ్గర టిష్యూ పేపర్ ఉంటుంది కదండి, ఆ టిష్యూ పేపర్ పెట్టి బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుందండి. ఇది గ్యారంటీ అనమాట. నచ్చితే తప్పకుండా ఈ టిప్స్ లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో comments. Thank you for watching.